గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజు మార్నింగ్ లైవ్ పెడితే లైవ్లో ఒక అతను వచ్చాడు. ఏ ఐడితో వచ్చాడంటే జెంటిల్మెన్ అనే ఐడితో వచ్చి, మీరు ఒక టీచర్గా స్కూల్లో జాబ్ చేస్తూ ఆ, ఇలా యూట్యూబ్ని సోషల్ మీడియాని ఎంకరేజ్ చేస్తున్నారన్నారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ పిల్లవాడు మనల్ని ఎలా చూస్తారు యూట్యూబ్లో? ఫోన్ పేరెంట్స్ చేతికి ఇస్తే చూస్తారు. ఫస్ట్ పేరెంట్స్కి నేను చెప్పేది అంటే పిల్లవాడికి ఫోన్ ఇవ్వద్దు. పోనీ చూశాడు, నన్ను మీరు ఆపుతున్నారు, నా ఛానల్లో వీడియోస్ కానీ లేకపోతే నా డ్రెస్సింగ్ సెన్స్ కానీ వల్గర్గా ఉందా? లేదు. నాకు నా బౌండరీస్ తెలుసు. నేను టీచర్ జాబ్ చేసినా చెప్పినా నాకు ఎంత పద్ధతిగా ఉండాలో అంత పద్ధతిగా ఉండడం తెలుసు. నా లిమిట్స్ లో నేను ఉన్నాను, నా లిమిట్స్ లో నేను చేస్తున్నాను. ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసినంత మాత్రాల మా ఇష్టాలు, మాకున్న కొన్ని కొన్ని చిన్న చిన్న కోరికలు మేము సాక్రిఫైస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ వచ్చి రాని జీతాలతో, చాలీ చాలని జీతాలతో దాన్ని నమ్ముకొని మా లైఫ్ త్యాగం చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఇంకా చెప్పాలి అంటే ఆ యూట్యూబ్ కోసం జాబ్ అయినా క్విట్ చేస్తాను. నా స్కూల్ యాజమాన్యం కానీ నా పేరెంట్స్ కానీ నన్ను ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. క్వశ్చన్ చేసేలా నేను ఉండట్లేదని నేను అనుకుంటున్నాను. ముందు మీరు నన్ను క్వశ్చన్ చేయొద్దు. సో మంచిగా ఉండే నా ఛానల్ ఆపాలని మీరు కోరుకునే బదులు మీ పిల్లల చేతికి ఫోన్ ఇవ్వద్దు. ఆ బ్యాడ్ కమెంట్ పెట్టిన పర్సన్ నేను చెప్తున్నాను. నన్ను అంటే ఆపగలరు, ఈ ప్రపంచంలో ఉన్న ఛానల్స్ అన్ని మీరు ఆపలేరు కదా. సో యూట్యూబ్ యూట్యూబ్ లో రూల్స్ పెట్టలేదు కదా, ఒక టీచర్ యూట్యూబ్ ఛానల్ పెట్టకూడదు అని యూట్యూబ్ వాళ్ళు గైడ్ లైన్స్ పెడితే I will stop my channel. So ఇది నేను చెప్పదలుచుకుంది. నేను ఒక టీచర్ని, నేను ఒప్పుకుంటున్నాను. నేను ఒక గౌరవ వృత్తిలో పనిచేస్తున్నాను, గౌరవనీయమైన వృత్తిలో పనిచేస్తున్నాను. ఏ రోజు స్కూల్లో పిల్లలకి నా ఛానల్ ఇది, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే నా వీడియోస్ చూడండి, లైక్ కొట్టండి, ఇవన్నీ నేను ఏ రోజు చెప్పాల. ఈవెన్ పిల్లలకి, నా బెస్ట్ ఫ్రెండ్స్ కానీ నా బంధువులు కానీ ఏ రోజు నా ఛానల్ నేను ప్రమోట్ చేయాల. నాకే నేను వీడియోస్ చేసుకుని ఆటోమేటిక్గా వాళ్ళకి టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చాక వాళ్ళకి తెలిసింది ఆ విషయం. సో స్కూల్లో పేరెంట్స్ కూడా అలానే రీచ్ అయింది. వాళ్ళు చెప్పినా కానీ పిల్లలు చెప్పినా కానీ నేను ఏ రోజు ఆ టాపిక్ ని ప్రొలాంగ్ చేయలేదు, అంతటితో ఆపేశాను. నేను ఏ రోజు నాకు తెలుసు ఎక్కడ ఎలా ఉండాలన్న విషయము. ఎవరు నాకు సలహాలు ఇవ్వాల్సిన పని లేదు. ఆ, ఒక పేరెంట్ గా మనం చేయాల్సింది పిల్లవాడి చేతికి ఫోన్ అందివ్వకుండా ఉండాలి. అది చేయగలిగితే చేయండి. ఇలాంటి సలహాలు నాకైతే ఎవరు ఇవ్వద్దు. I know my limits. నా డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉండాలో నాకు తెలుసు, ఎలా మాట్లాడాలో నాకు తెలుసు. యాజ్ ఎ టీచర్ కాకపోయినా యాజ్ ఎ పర్సన్ గా నాకు తెలుసు. సో నా వీడియోస్ నచ్చితేనే చూడండి. పిల్లలకి నా వీడియోస్ అంతా మంచిగా అనిపించకపోతే మీరు అసలు ఫోనే ఇవ్వద్దు. ఇదండి ఈ రోజు video. Thank you for watching. Bye bye. Anyways, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ముప్పై నాలుగు వేల మందికి thank you so much again and again. Thank you.